మహారాజు దశరథుడు కైకేయితో ఈ విధముగా అడిగాడు: నీకు శ్రీరాముడు మహాత్మా భరతుడికి తుల్యమే కదా? ఓ బాల, ఈ విషయము నాతో ప్రసంగము చేసినప్పుడు స్వయంగా నీవే చెప్పినావు. అటువంటి ధర్మాత్మ మరియు యశస్వి శ్రీరాముని 14 వర్షములు వనవాసానికి పంపడము నీకు ఎలా మంచిగా అనిపిస్తున్నది? ఓ భీరు స్వభావము కలిగిన దేవి కైకేయి, శ్రీరాముడు అత్యంత సుకుమారుడు మరియు ధర్మములో దృఢతాపూర్వకముగా మనస్సు పెట్టినవాడు. అటువంటి శ్రీరాముని వనవాసము పంపడము నీకు రుచికరముగా ఎలా ఉన్నది? అహో, నీ హృదయము చాలా కఠోరమైనది ఓ కైకేయి. శ్రీరాముడు నిరంతరము నీ సేవ శుశ్రూషలో ఉన్నాడు. అలాంటి నయనాభిరాముడైన శ్రీరామునికి ఈ దేశము నుండి పంపడము ఈ కోరిక నీకు ఎందుకు కలిగింది ఓ సుందర నేత్రముల కలిగిన కైకేయి? నేను గమనించాను, భరతుని కన్నా అధికంగా శ్రీరాముడే నీ సేవలో ఉంటాడు. భరతుడు శ్రీరాముని కన్నా ఎక్కువ సేవ నీకు చెయ్యడము నేను ఎప్పుడూ గమనించలేదు. నరశ్రేష్ఠుడు శ్రీరాముని కన్నా ఇంకా ఎవరూ కూడా గురుజనుల సేవ, వారిని గౌరవించడము, వారి మాటలుకి మాన్యత ఇచ్చి వారి ఆజ్ఞ వెంటనే పాలన చెయ్యడములో తత్పరముగా ఉండేవారు శ్రీరామునికి ఇంక ఎవ్వరూ సాటిలేరు. నా దగ్గర సహస్రము స్త్రీలు మరియు ఉపజీవనము చేసే భృత్యులు ఉన్నారు.
కానీ వారి ఎవరి ముఖముతోని శ్రీరామునికి సంబంధములో నిజము కాని అబద్ధమైన ఎటువంటి మొర నా దగ్గరికి చెప్పలేదు. పురుషసింహుడు అయిన శ్రీరాముడు సమస్తమైన ప్రాణులకు తన శుద్ధమైన హృదయముతో సాంత్వన ఇస్తాడు. తన ప్రియ ఆచరణతో రాజ్యంలో ఉన్న సమస్త ప్రజను తన వశములో చేసుకున్నాడు. వీరుడైన శ్రీరాముడు తన సాత్వికమైన భావముతో సమస్త లోకాలను, దానము ద్వారా ద్విజులను, సేవ ద్వారా గురుజనులను, తన ధనుషబాణ యుద్ధస్థలములో శత్రు సైనికులని ఓడించి వారి మీద విజయము సాధిస్తాడు శ్రీరాముడు. శ్రీరామునికి అన్ని విధమైన సద్గుణములు స్థిరముగా ఉన్నవి. సత్యము, దానము, తపము, త్యాగము, మిత్రత, పవిత్రత, సరళంగా ఉంటాడు, విద్య మరియు గురు శుశ్రూష.